Hi friends, welcome to my YouTube channel. కంది పొడి తయారీ విధానం, కావాల్సిన ఇంగ్రీడియంట్స్. కంది పొడి చాలా సింపుల్గా చేయవచ్చు. స్టవ్ మీద కళాయి పెట్టి ఒక కప్పు కందిపప్పు వేసి బాగా వేయించాలి. మీడియం మంట మీద ఒకటి ఐదు నిమిషాల వరకు బాగా వేయించాలి, ద్వారగా వచ్చేలాగా వేయించాలి. వన్ కప్పు పచ్చిపప్పు వేసి బాగా వేయించాలి, ద్వారగా వచ్చేలాగా. అందులోనే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి బాగా వేయించాలి. జీలకర్ర వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, చిన్నపిల్లలకు కూడా అరుగుదల ఉంటుంది. బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని వన్ కప్పు ఎండుమిర్చి తీసుకొని బాగా వేయించాలి. అవన్నీ బాగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేయాలి. కంది పొడి చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లోనే. మిక్సీ గిన్నె తీసుకొని శనగపప్పు, కందిపప్పు, వెల్లుల్లి, red chilli, one teaspoon salt వేసి గ్రైండ్ చేయాలి. కంది పొడి రెడీ. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కందిపొడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. యమ్మీ యమ్మీ కందిపొడి రెడీ. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.